కథ ఈ నెల కథ నేను ఇక్కడ వేసినాను. ఇక్కడ నెల కథ ప్రజెంటేషన్ ఇక్కడ చేసినాను. దీన్ని బట్టి నేను మళ్ళీ కార్డ్స్ లాగా తయారు చేస్తున్నా. ఇక్కడ నేను మీకు చెప్తా, సరేనా? ఇక్కడ ఏం కనబడుతున్నాయి? చీమలు. ఒక పెద్ద అడవి ఉంది, అడవిలో ఈ చీమలు కనబడుతున్నాయి. అయితే ఈ చీమ లైన్ గా పోయేది చూసి ఒక ఏనుగు చూసిందంట. ఆ ఏనుగు ఏమైంది, అమ్మో అవి లైన్ గా పోతున్నాయి, ఎలాగైనా అవితో విడగొట్టాలి. ఏం చేయాలి? విడగొట్టాలి కదా, విడగొట్టాలి అని అనుకుంటది.
విడగొట్టాలే.
అనుకొని పోయి ఏం చేసి అటు ఇటు పోతుంటే నీళ్లు కనబడతాయి. నీళ్లు తొండంలో నిండా నింపుకొని పోసినాయి. ఏనుగు ఇట్లా పోసింది. ఏం చేసింది?
ఏనుగు ఇట్లా పోసింది నీళ్ళు.
ఏం పోసింది? నీళ్ళు. ఏంటి మీద పోసింది? చీమల మీద పోసింది.
చీమల మీద.
అప్పుడు చీమలన్నీ విడిపోయి చెల్లాచెదరయ్యి, అమ్మా మేము మంచిగా పోతుంటే ఇట్లా పోసిందా, దాన్ని ఎట్లయినా చేసి చేయాలని ఆ చీమలు మైండ్లో పెట్టుకుంటాయి. పెట్టుకొని అది మెల్లగా వెళ్తూ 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 ఏనుగు పోతుంటే గడ్డిలో పోయి మేస్తుంటే, ఒక గడ్డి పెద్దగా ఉంటది, ఆ గడ్డిలో మేస్తుంటే ఒక చీమ హుషారయ్యి అది ఏం చేస్తుంది తెలుసా? ఆ రోజు నువ్వు నీళ్లు పోసి మమ్మల్ని అందరిని విడదీసినావా, ఈ రోజు నువ్వు ఎట్లాగైనా కాటేసాని ముందే పోయి చీమ గడ్డిలో దొరుకుతుంది. అర్థమైందా? ఎక్కడ దొరుకుతుంది?
గడ్డిలా చీమ.
ఏం దొరుకుతుంది? చీమ. Very good. చీమ పోయి గడ్డిలో జరుగుతుంది. అప్పుడు ఆ గడ్డిలో జొర్రి అది తినే టైంలో అనామకు పోయి తొండని కలుస్తుంది. కలిసి అబ్బా నాకు కలిసింది, నాకు నొప్పేస్తుంది నొప్పేస్తుంది, అబ్బా కలిసింది తొండ చీమను ఏదో కలిసిందని అంటుంది. అది అటు వెళ్తుంటే కొన్ని జంతువులు వస్తాయి. వచ్చి ఏమైందంటే చీమ చీమ నన్ను బాగా కలిసింది, నాకు తినడానికి ఇబ్బంది అవుతుంది, అబ్బా అబ్బా ఇబ్బంది అవుతుంది అంటే అంటే అప్పుడు చీమలు ఏమైనా తెలుసా, నీవు ఏం చేసినావు ఆ రోజు వరుసగా లైన్గా మేము పోతుంటే తెచ్చి నీళ్ళు పోసినావు, నీళ్ళు పోస్తే మేము విడిపోయినాము, అందుకని ఇప్పుడు మేము నీకు నిన్ను వచ్చి చిన్న కలుస్తలే నొప్పి అంటున్నావు, మాకెంత నొప్పి కావచ్చు, ఆ నొప్పి మాకెంత బాధ కావచ్చు అని అంటే అప్పుడు ఏం చేస్తారు నువ్వు, అమ్మ వద్దులే మీరు, మేము స్నేహంగా ఉందాము, అందరం కలిసి ఉందాం ప్లీజ్ అని ఇక్కడ ఉన్న జంతువులను కూడా కలుపుకొని పోతుంటారు అంటూ ఇక్కడ వేసిన చూడండి. అంటే మీకోసము డెమో చేద్దామని ఇట్లా కార్డ్స్లో వేస్తున్నా నేను, పిల్లలకు కూడా ఇట్లా చెప్తా. అర్థమవుతుందా? చీమ ఏనుగు కథ. కాబట్టి మనం కూడా ఒకరు ఎవరో పోతుండ్రు మీటింగ్కు ఏమో చేస్తుండ్రు, నేను ఎందుకు అంగన్వాడికి పోవాలి, మీటింగ్ ఎందుకు నా గుడ్లు ఇస్తే చాలంటే కాదు, మీరు వచ్చి నేర్చుకుంటే మీకు ఉపయోగం కదా, నేర్చుకున్న వాళ్ళకు ఉపయోగం ఏముంది?
పిల్లలకు.